హలో
హలో,
నేను జయప్రకాష్ మాట్లాడేదా? జయప్రకాష్
చెప్పు బా.
కాదు, ఇప్పుడు మీరు గొడవ పెంచుకోవాలి అనుకుంటే మీ ఇష్టం. ఇంకా నేను ఇప్పుడు మీరు sc st case మా అన్న పైన నా పైన పెట్టినారు, హేమాద్రి పైన.
గొడవ పెంచుకోండి.
నువ్వు గాని రేపు ఇప్పుడు నిన్న మొన్న చెప్పినా ఏం లేదు, వాయిదా తీసుకున్నావు, వాయిదా తీసుకున్నావు.
ఓకే,
ఇప్పుడు కేసు విత్డ్రాలు చేసుకున్నానికి అవుతుందే కాదు, రెండే కావాలి మాకు.
ఏమే బెదిరిస్తావా?
బెదిరించేదా? మొన్న మా పూతల బొట్లు కనపడకన్నా కొడతాను. ఎవడు దిక్కున్న చోట చెప్పుకో, దిక్కున్న చోట ఏడ కనపడితే కొడతాను.
కనపడకుండా కొడతావా? కనప కనపడకుండా కొడతావా?
రేపే ఎంపీడీ ఆఫీసులో కాదు, పూతల బొట్లు మీ ఇంటికి వచ్చి కూడా కొట్టమంటే కూడా కొడతాం.
సరే కొట్టేయండి అట్లయితే.
దిక్కుండే ఒక చోట కూడా నీ దిక్కుండే నా కొడుకు కూడా చెప్పుకో.
కాదబ్బా కొట్టేయండి, ఏముంది అట్లా కొట్టమని కొట్టే.
శ్రీకాంత్ రెడ్డి కొట్టినా, నేను శ్రీకాంత్ రెడ్డి కొట్టినాను, నువ్వెంత మాకు లెక్క?
కరెక్ట్, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావా?
ఏ నీ ఇరుపుకు నా కొడుకులారా, మీ మీకోసమే పిల్లలంతా కోర్టు చుట్టూ తిరుక్కోవాలి ఎట్లా?
రెస్పెక్ట్ రెస్పెక్ట్ తో మాట్లాడు బా,
ఏ బుచ్చుల రెస్పెక్టా?
రెస్పెక్ట్ తో మాట్లాడు బా,
ఏ నేను నాన్న కూడా తిట్టినారు, ఎస్ఐ ఎస్టీ మేము తిట్టినామా?
రెస్పెక్ట్ తో మాట్లాడు అంటున్నా నేను.
కొడక పూతల బుట్టలు కనపడవు, కాళ్ళు చేతి చేస్తా నా కొడకల్లా చెప్తాను.
అవునా? సరే అట్లయితే అట్లా చేయబా.
నా పనికల నా కొడకలారా, నిన్న ఎస్ఐ ఎస్టీ మేము తిట్టినామా? లంజా కొడకలారా మేము తిట్టినామా?
రెస్పెక్ట్ తో మాట్లాడు ప్రకాష్.
ఏ ఏం మాట్లాడదు నా కొడక, ఏం ఏం మీద రెస్పెక్టా?
ప్రకాష్ చూడు చూడు
కొడక కొడక నువ్వు పూతల పుట్టి ఇంటికి వచ్చి ఎత్తుకు ఎత్తుకొస్తాం ఇప్పుడే కాదు కూడా మర్యాద అయిపోయింది, నిన్నటికి అయిపోయింది.
సరే రా రాబ్బా, ఈడ బజార్లు ఉన్నాను రాబ్బా.
ఆ లంజా కూడా శ్రీకాంత్ రెడ్డి కొట్టాము, ఆ నా కొడుకు కాలు చేస్తాము.
కాదు కాదు బా, బజార్లు ఉన్నాను రాబా, కొట్టేస్తూ రాబా.
ఇప్పుడు నిన్న మేము ఎస్సీ ఎస్టీ తిట్టామా? నేను తిట్టానా?
కాదు ఏం ఏం బెదిరిస్తాను నన్ను?
ఏ బెదిరించే కదా నేను తిట్టానా?
నన్ను నువ్వు బెదిరిస్తావా?
ఏ ఏ ఎరుపుక చెప్పేది నువ్వు, ఏ చెప్పేది నువ్వు ఎరుపుక నా కొడక చెప్పు ఇన్నో.
ఏ ఏ ఏగి అనొద్దు నువ్వు, కొడక ఏగి అనొద్దు
ఏయ్ బుచ్చి పెడతావు నా కొడకలారా, వచ్చి పొలిచి తనేస్తావు నా కొడకలారా. మర్యాద మర్యాద నిన్నటి దాకా ఉన్నాము, ఎంత దాకా చెప్పిన తరబాబు అని చెప్పినా నిన్నాము.
రాబ్బా.
లంజా కొడకలారా, యారున్నా నా కొడకలారా ఎత్తుకొస్తాము, కాలు చేతి వేస్తాను నా కొడకలారా, గుర్తు పెట్టుకోండి.
సరే అట్లే అట్లా చెయ్యబ్బా.
నా కొడక ఏడన్నా ఎంపీడీ ఆఫీస్ లో కనిపిస్తా నా కొడక, ఎత్తుకోపోతావు నా కొడక, నేను చెప్తాను.
ఆఫీస్ మీద ఆఫీస్ కాదా,
ఇదా నెమ్మ నెమ్మ నెంగింది ఆఫీసా? లంజా కొడకలారా, మా రూలింగ్ రా, ఎరుపుక నా కొడకలారా, మా రూలింగ్ రా.
ఆఫీస్ మీద అని
నెమ్మ నెంగింది రూలింగా?
వద్దు, ఎక్కువ మాట్లాడుతున్నా బూతులు,
ఏ నిన్న నిన్న నిన్నటి దాకా మర్యాద ఇచ్చినాను, మీ కొడుకు మీ కొడుకు మీ కొడుకు పైన గౌరవంతో మర్యాద ఇచ్చినాను, గుర్తుపెట్టుకో.
బుక్ బూతులు ఎక్కువ, బూతులు బూతులు ఎక్కువ మా
నా కొడకలారా చెప్తున్నాను, గోపన్నతో కాదు ఇప్పుడు ఈ ఊరితోనే చెప్పుకోండి, దిక్కున్నా నా కొడకలారా, కాపాడు.
బూతులు చూడు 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 నేను ఎట్లా నేను ఎట్లా మాట్లాడుతున్నానా?
కాప యా నా కొడుకు రెడ్డి, నా కొడుకు మిమ్మల్ని కాపాడు.
నేను నేను అది మాట్లాడలేవు. నేను ఎట్లా మాట్లాడుతున్నాను ప్రకాష్?
మేము మీకోసం కోట్లు తిరిగే ఓపిక మా మంట కూడా పోయింది. మా నా మంట ఆత్మ సమానం. నా కొడుకులారా నువ్వు కేసు నా కొడుకు రోజు కొడతా sc st case నువ్వు రోజు పెట్టావు.
సరే
నా మంట ఆత్మ పోయి సమానం. రోజు ఒక కేసు పెట్టా sc st case. నేమ్మ లంజలు పుట్టి నా కొడకలారా
సరేలే, బట్టల కొట్టు బట్టలు అయితే.
నెమ్మది నెంగతారు. రేపు పూతల బుట్టలు ఎంపీడీ ఆఫీసర్ కనబరిస్తే లాక్కొంచెం కొడతాను. యా నా కొడుకైనా సరే మా పార్టీ వాళ్ళు సరే నీ సపోర్ట్ చేస్తే నా మీసం కోరుకుంటా.
సరే, ఎన్ని గంటలు రమ్మంటారు సార్?
అందరూ చెప్తా మా పార్టీ వాళ్ళకి.
పూతల పట్టుకు ఎన్ని గంటలు రమ్మంటారు సార్? ఫస్ట్ ఎండి ఆఫీస్ కాడికి.
ఏ ఇప్పుడే రా నా కొడుకు వస్తాను, మా పార్టీ మీటింగ్ అయింది వస్తున్నారా నా కొడకలారా.
సరే రా, బట్టలు కూడా రా.
యా యాప పిల్లలు మీ ఇంట్లో పోయి ఊర్లో ఆగన బుట్టలు అంతా మా అన్న వాళ్ళందరినీ పిలుస్తాను నేను. ఏరే వచ్చేస్తాను నా కొడకల ఊర్లో కాదు ఏడాకడు కనపడరు. నా మట్టతో సమాన ఎస్ఎస్సీ కేసు.
సరే బా, అట్లా చెయ్యి బా, నీకు బలం ఉంది బా, మా వల్ల ఏమవుతుంది బా?
ఏయ్ లంజ కొడక నీకేమన్నా మీకేమన్నా తిట్టాను నేనా? నా పైన ఎందుకు కేసు పెట్టినారు?
కాదబ్బా, నీకు బలం ఉంది, నీకు బలం ఉందో నువ్వు ఏమైనా చేస్తావో.
నా పైన ఎందుకు కేసు పెట్టినారు? ఏ లంజ కొడక నీకు నీకు నాకేమైనా సంబంధం ఉందా? నువ్వు నా పైన ఎందుకు కేసు పెట్టినావా?
Give give respect and take respect.
ఏ నీ అమ్మని తెంగినారా లంజ కొడక? శ్రీకాంత్ రెడ్డి నీ అమ్మనా
Give respect and take respect. నేను గౌరవంగా మాట్లాడుతున్నాను, గౌరవంగా మాట్లాడు.
కొడక నీ కొడుకు పెళ్లి కూడా కాదు, పెళ్లి కూడా కాదు. నా కొడుకు చంపేస్తాను, తొక్కి చంపేస్తాను.
అవునా, చంపేస్తావా? సరే బా, అట్లా కూడా నీ చేతులు పోయిన ఫోన్ లేపంక నేనేం చేయాలబ్బా?
రికార్డ్ చేసుకో నా కొడక, చెప్తాను నీకు.
వద్దు, నేను అట్లా రికార్డ్ చేసేవాడు కాదు. కానీ ఎందుకు నీ చేతిలో నాకు ప్రాణం బయట కూడా చంపి అట్లా కూడా ఏముంది?
యా నా కొడుకు మా ఎమ్మెల్యే కూడా కాపాడు నిన్ను చెప్పాను. ఆయన కూడా
చూడు చూడా, ఎందుకు అవన్నీ చంపేద్దురా బా.
నా కొడక
ఓ నేను ఎట్లా మాట్లాడుతున్నాను నిన్న?
ఏయ్ పనికి నా కొడక మీ మీకు మిమ్మల్ని
కాదు, నేను ఎట్లా మాట్లాడుతున్నాను?
ఏమన్నా sc st case పెట్టావు కదా?
కాదు కాదు, నేను ఎట్లా గౌరవంగా మాట్లాడుతున్నాను?
ఏయ్ నీకు నాకు సంబంధం ఉందా? నా పైన
కాదు కాదు, నేను ఎంత గౌరవంగా మాట్లాడుతాను చెప్పు.
ఎట్లా పెడతా లంజా కొడక నా పైన sc st case?
లంజా కొడక అవన్నీ మాట్లాడద్దు.
ఏ ఆ రోజు నా పైన ఎట్లా పెట్టావు? నెమ్మది నా కొడక
చూడు చూడు, గౌరవంగా నేను మాట్లాడుతున్నాను, గౌరవంగా మాట్లాడి నేర్చుకో.
అమ్మ పనికి. ఏయ్ లౌడ తంత నా కొడక వస్తే ఆడికి పూతముట్లకి మర్యాద అంటే మర్యాద అయిపోయింది నా కొడక. నిన్న అయిపోయింది నీ చాప్టర్. ఏడ కనబడితే కొట్టమంటాను మా వాళ్ళు కాదు, మా పార్టీ కాదు, మా సీఎం కూడా భయపడను.
అవునా?
కొడకలారా ఏడున్నాడు ఏడ కొడితే కనబడిస్తే నా కొడకలారా అయ్యో నువ్వు తిక్కునే చోట తిప్పుకో. ఇంకొక నమ్మంటే ఆత్మ సమానం. ఇంకో పది ఎస్ఎస్ పెట్టుకో లంజా కొడక పెట్టుకోరా.
సరే సరే అబ్బా, నువ్వు అంత తెగించు, నేనేం చెప్పేది బా.
రేపు నా కొడక నువ్వు రా పూతలపట్టు ఎంపీ ఆఫీస్ కాదు ఏడ కదా కొడక కనబడిసిన నా కొడక ఆడకడే ఎత్తుకుపోతాం.
సరే బట్టలు చేయండి బా.
ఈరోజు నా నా కొడక మీ వ్యాకరణం బట్టి మీ ఇల్లు పూర్తి చేసి పెట్టి తొలిస్తాను. మీసం కొరుక్కుంటాం మళ్ళీ.
చేస్తే చేసి పెట్టి తోయేస్తావా?
మళ్ళీ ఇప్పుడు నేమన్నా ఎంగిందా?
అట్లా కూడా ఏముంది, కొత్త ఇల్లు కట్టి కట్టుకుంటా.
నేమో పూగులో కట్టిస్తాం. కొత్త మస్తు పెట్టాలంజా కొడక.
కాదు మేము కట్టుకుంటా, నువ్వు తవ్వేస్తే నేను కట్టుకుంటా, ఏం చేస్తావు నువ్వు తవ్వేస్తావు అంటే?
వనమ్మ పెన్న పువ్వు నాకు శ్రీకాంత్ రెడ్డిది మొట్ట కోర్టు పోయి వన్ పక్కన నిలబడుకున్నావు కదా.
నేను అవన్నీ నేను అవన్నీ
నాకు నా కొడుకు ఏ నిలిపోయి తంత కాదు నిలుపురా, ముద్ద ముసుగు నిలుపు.
చూడు, నేను నీకంటే పెద్దోడిని,
ఏ నా ఆస్తి కూడా సంబంధంలే లంజా కొడుకు నిలుపంటే నిలుపు నా కొడక.
గౌరవం ఇచ్చే గౌరవం ఇచ్చేది మాట్లాడుకో మంచిది.
ఏ నా కొడక ఆ రోజు మా అన్న హేమంత్ ఒక్క మాట గుమ్మని గుమ్మన్నావు ఆ రోజు చంపే అంటావు నా కొడక ఊర్లోకి వచ్చి. ఇప్పుడు కూడా అదే చెప్తున్న, మర్యాద ఉంటే నా కొడక పూతలపుట్లో కనబడాలంటే పోయి విత్డ్రాలు చేసుకో నా కొడక కేసు, లేకపోతే నీ అమ్మందంగా మీ నాయన మీ అమ్మ పోసిన వత కూడా కక్కిస్తాం.
అవునా? సరే బా, అట్లే బా, అట్లే.
మా వనమ్మ పనికి నా కొడుకు నీ కొడుకు మా అప్ప దగ్గర నేను కేసు ఇత్తలు చేస్తాను లంజా కొడుకోడు.
ఏందే ఏందే
మీ కొడుకు వచ్చి నా మంటకు మా కాలు పట్టుకోమైనాడు ఆ రోజు వారం ముందు.
నీ నీ కాళ్ళ
మొత్తం మీరు లంజా కొడుకు దాని ధర్మబాబు దగ్గర వచ్చి కాలు పట్టుకోమన్నా నా కొడుకు నీకేం తెలుసా?
దొరబాబు పట్టుకుంటారు, నీ కాళ్ళు పట్టినాడు ఆయన మా కొడుకు.
ఏయ్ నీ అమ్మ నింగ లంజా కొడక ఏమన్నా నా కొడక నేను చెప్తాను, నీ అమ్మ నీ తల్లి పుక్కుల మడ్డ ఏ మాలో అయితే మడ్డ కొడతారా? కేసు పెట్టుకోండి నా కొడుకులు, ఎస్సీ ఎస్టీ కేసా పెట్టండి నా కొడుకుల యాభై కేసు పెట్టండి. మా ఎమ్మెల్యే ఉన్నారు మా పక్కే తెలుసుకున్నారు. మేము తిట్టకుండా నా కొడుకులు మా బయట కేసు పెట్టినారు కదా. ఇప్పుడు పెట్టండి నా కొడుకులారా పెట్టండి. రోజు నీ మగవాడు మీ అమ్మ మీ అన్న మీ అబ్బ పుట్టింటే రోజు ఎస్ఐ ఎస్టీ కేసు పెట్టరు నా కొడుకు పోయ్యా మగవాడు ఇప్పుడు పెట్టరా
సరే బా, సరే బా, అట్లే బా.
కొడకలారా. రేపు రాని తెల్లారి మీ కొడుకు పత్రిక ఎత్తుకొచ్చినప్పుడే ధర్మబాబు ఇంటికడికి ఆడే నా కొడుకు మీ కొడుకును కొట్టుంటా కొడక వన్ టైం బాగుండింది గుర్తుపెట్టుకోండి.
కొట్టుంటావా? మా కొడుకుని కొట్టుంటావా?
ఏమే ఏమన్నా పుక్కు ఏమే ఏమే పెద్ద కుక్క కూడా
మా కొడుకుని కాదు, మా కొడుకుని కొట్టుంటావా?
ఏమే కొట్టేమే నా కొడక భయమా?
సరే బట్టలు కూడా కొట్టావా, దెబ్బలు తింటామా?
తినండి నా కొడక తినండి. ఎస్సీ ఎస్టీ కేసు నా కొడుకు తప్పుడు కేసు పెట్టి నా కొడుకులు మీరు పెట్టండి నా కొడకలారా. విశ్వాసం లేదు నా కొడుకులు. మా అన్నయ్య ఇప్పుడు హేమంత్ ఏ రోజు నా కొడకలారా మిమ్మల్ని ఏమనలేదు.
ఏమో ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ లంజా కొడక చెప్పాను యా రోజు హేమంత్ నా కొడక నిన్ను సీఎం గౌరవించినాడు కానీ ఆ రోజు
నేను నేను గౌరవంగా మాట్లాడుతున్నాను, గౌరవంగా వింటున్నాను.
ఏ నిమ్మ పూకు నువ్వు మొట్టకూడు పోయి రోజు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టు.
నువ్వు అమ్మ పూక అంటావు, మటు కూడా అంటావు, కాలు చేలు తీసా అంటావు, మా కొడుకుని కొడతానంటున్నావు, రకరకాల మాట్లాడుతున్నావు.
ఏ నా కొడక నువ్వు పోతుంటే ఎంపీ ఆఫీస్ కనపడకూడదు.
కానీ ఏం డాస్ కనపడకూడదా?
అది నా కొడక కాలేజీ తీసేస్తా ఆడే.
ఏ ఏం బా, అది ప్రభుత్వ ఆఫీస్ బా,
నీ అమ్మ నింగింది ఆఫీసా? గుద్ద మస్తు పెట్టరా లంజా కొడక ఫోన్ పెట్టరా.
మీ నీది ఆఫీసా?
ఇదా మాదేరా మాదే మాదే మా రూలింగ్ మాదే మా రూలింగ్ మాదే లంజా కొడక.
అది ఏమిటి ఆఫీసు? మాది అనొద్దు, నీది అని.
నీకేదైనా ఉంటే శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుకో లంజా కొడక ఫోన్ పెట్టరా.
నాకు నువ్వు చేసిన ఫోన్ నువ్వు నేను నీకు చేసినానా?
రేపు నా కొడక నేను చెప్తాను కదా, సాయంత్రం ఆగడం బుట్టలోకి వచ్చి మీ ఇల్లు దుల్లిస్తాము. పూతల బుట్టలో ఎవరు వస్తే నిన్ను ఎత్తుకుపోతాము.
సరే బా, అట్లా చేయబా.
నేను పోను.
సరే.
ఎవరు?
పొద్దు పొద్దున పొద్దు పడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలి చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.